Hi friends, welcome back to Sharmila vlogs. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనం అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి. ఇక రాబోయే కథలో వసుధారని ఇక రాజు ఏడిపిస్తూ ఉంటే రిషి వస్తాడా రాడా, అసలు రిషికి ఎలా తెలుస్తుంది ఈ విషయం అని చెప్పేసి మనం అయితే తెలుసుకుందాం. ఇక కథలోకి వెళితే ఇక రాజు అయితే ఫుడ్ ఆర్డర్ చేశారన్నట్లుగా అయితే వచ్చి ఫుడ్ ఇచ్చి వెళ్ళిపోబోతూ ఉంటే ఇక వస్తారని హ్యాండ్ని టచ్ చేస్తాడు కదా, ఆ బ్యాడ్ టచ్ ఒకసారిగా గుర్తుపట్టేసి ఎక్కడో చూసినట్టుంది, మీ మాస్క్ తీయండి అని చెప్పేసి అంటూ ఉన్నా కానీ ఇక రాజీవ్ భయపడుతూ ఎక్కడ మాస్క్ తీస్తే గుర్తుపట్టేస్తుందని అన్నట్లుగా ఇక వెనక్కి తిరిగి అసలు ఉండడనమాట. హలో హలో మిమ్మల్ని మేము ఒకసారి చూడాలి, మాస్క్ తీయండి తీయండి అని చెప్పేసి అంటున్నా కానీ ఇక మాస్క్ అనేది తీయకుండా వెళ్ళిపోతాడు. ఇక తర్వాత అయితే ఫుడ్ ఆర్డర్ అని చెప్పేసి దాంట్లో అయితే ఉంటుంది కదా, దాంట్లో ఒక గిఫ్ట్ అయితే ఉంటుంది అనమాట. ఫుడ్ ఉండదు ఏముండదు. ఇక ఎవరు ఆర్డర్ పెట్టలేదు అని చెప్పేసి అంటారనమాట. లోపలికి వెళ్ళి చూస్తే ఏముందా అని చెప్పేసి అంటే దాంట్లో ఇక ఇలానే I love you అనేసి రాసి ఉంటుందన్నమాట. ఇక మరదల పిల్ల అనేసి ఉంటుంది. ఇక దాంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆ రాజు బావ వచ్చింది అని చెప్పేసి అనుకుంటూ గుండెలు అయితే భలే డబ్ డబ్ డబ్బు బాగా కంగారు పడిపోతున్నట్టు భయం వేసినట్టుగా అయితే అవుతుంది. ఎవరమ్మా ఏంటమ్మా అనేసి ఇక వీళ్ళైతే అడుగుతూ ఉంటారు. ఏం లేదు ఏం లేదు అనేసి చెప్తుంది. వీళ్ళకి చెప్తే మళ్ళీ కంగారు పడతారని చెప్పేసి రాజు బావ జైలు నుంచి ఎప్పుడు వచ్చాడా అని చెప్పేసి ఇక అనుకుంటూ అయితే ఉంటారనమాట. ఇక రాజు అయితే వెళ్ళేసి ఇక మరదల పిల్ల నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందిలే చూడు, అప్పుడు నా చేతిలో తప్పించుకున్నావు, ఇప్పుడు నువ్వు తప్పించుకోవాలన్నా తప్పించుకోలేవు, ఆ రిషి ఎక్కడున్నాడో కూడా తెలియదు కదా అనేసి ఇక తెగ సంబరపోతూ ఉంటాడు. ఇలాంటి టైంలోనే ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఇక లిఫ్ట్ చేయంగానే ఆ వాయిస్ అయితే గుర్తుపట్టేస్తుంది. నన్ను గుర్తుపట్టేశావు కదా అని చెప్పేసి ఇందాక ఫుడ్ ఇచ్చింది నేనే అని చెప్పంగానే షాక్ అయిపోతుంది. నాకు తెలుసు నువ్వని, నువ్వెలా తప్పించుకున్నావు, పోలీసులకి ఇప్పుడే ఫోన్ చేస్తానని అంటే చేయి చేయి పోలీసులకు ఫోన్ చేస్తే ఇక మీ ఇంట్లో ఉన్న మీ మామగారు అత్తగారు ఇక రిషి ఎక్కడున్నాడో నాకు తెలియదు అనుకుంటున్నావా అని చెప్పేసి ఇక బెదిరిస్తూ ఉంటాడనమాట. ఇక నీకేం కావాలి అయినా అని చెప్పేసి అంటే నువ్వే కావాలని చెప్పేసి అంటూ ఉంటాడు. నాకు పెళ్ళి అయిపోయింది, మా రిషి సార్ నెత్తికి తెలిసిందంటే నిన్ను చంపేస్తాడు అని చెప్పేసి అంటే అసలు వాడు ఉన్నాడో లేడో కూడా తెలియదు, ఎక్కడున్నాడో ఎవరికీ తెలియదు, ఇక వాడు నన్నేం చేస్తాడో అనేసి రాజీవ్ అయితే ఇక ఇలానే బెదిరిస్తూ ఉంటే ఇక ఒక్కసారిగా షాకింగ్ అయిపోతూ ఉంటుంది, ఏంటిది ఇలా జరుగుతుందా అని చెప్పేసి. ఇక శైలేంద్ర అయితే కాలేజ్లో ఫెస్టివల్ ఏదో నిర్వహించాలనేసి అంటూ ఉంటారు కదా, అసలు వస్తారా ఇదంతా కండక్ట్ చేయగలదా లేదా అని చెప్పి మహేంద్ర అనుపమ అయితే అనుకుంటూ ఉంటారు. ఇక వస్తారా ఈ రాజీవ్ వాళ్ళు మైండ్ అంతా అప్సెట్గా అయితే ఉండిపోయి ఏం చేద్దామా అనేసి అనుకుంటూ ఉండంగానే ఇక ఒక్కసారిగా ఏమవుతుందంటే శైలేంద్ర కూడా వచ్చి ఏంటి వస్తారా నీ లైఫ్లోకి అనుకోకుండా చాలామంది వస్తున్నారే అనేసి అనగానే ఏంటది జాగ్రత్తగా మాట్లాడు ఏం మాట్లాడనేసి అంటే మీ బావ రాజీవ్ గురించి నాకు తెలియదు అనుకుంటున్నావా అనేసి అంటాడనమాట. అంటే వీళ్ళందరూ కావాలనే కుట్ర చేస్తున్నారు, మీరు ఎన్ని ప్రయత్నాలైనా చేయండి ఆ సీట్ నీకు దక్కనివ్వను దక్కదు అని చెప్పేసి మళ్ళీ ఫస్ట్గా అయితే వస్తారు. ఇక రాబోయే కథలు ఇలానే అయితే సాగుతుంది. ఎందుకంటే శైలేంద్రకి ఆ సీట్ ఇప్పించాలి, ఇక రాజీవ్కి ఏమో వస్తారు కావాలని కొంత పొడిగిస్తానికి ట్రై చేస్తున్నారేమో చూడాలి ఫ్రెండ్స్. ఇక పార్ట్ సిక్స్టీన్త్ కూడా ఒక త్రీ అవర్స్ అయితే పడుతుంది. ఈరోజు రామ మందిరం అయోధ్యలో స్వామి బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ ఉంది కదా, ఇక పూజ అది చేసుకొని త్రీకి అలా అయితే పెడతా ఫ్రెండ్స్. ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. అసలు సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ఈ సీరియల్ అప్పుడు అయిపోయేటట్టుగా ఏం లేదు. నిన్నటి వరకు అంటే మనం అయిపోయిద్ది అనుకున్నట్లుగా అను అన్నాం కానీ అది మళ్ళీ ఆఫ్టర్నూన్కి మార్చేశారు కదా, ఇక సాగదీసినా అలా కనపడతా ఉంటారేమో చూద్దాం. ప్లీజ్ మీరంతా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అసలు నాకు వాచ్ అవర్స్ లేవు, అసలు సబ్స్క్రైబర్స్ లేరు. ముందు ఒక థౌజండ్ అన్నా అన్న అవుతే కానీ మానిటైజేషన్కి అప్లై చేయడానికైనా ఉంటుంది. అసలు ఆ వాచ్ అవర్స్ కూడా లేవు. ప్లీజ్ మీరంతా సపోర్ట్ చేయండి. శర్వన్ vlogsని ఎవరైతే చూసి ఆదరించారో ప్లీజ్ మీరంతా మళ్ళీ ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఓకేనా, బాయ్.